Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నువ్వే అన్నటువంటి ఒక వినూత్న కవితా సంకలనాన్ని ప్రఖ్యాత రచయిత్రి శ్రీమతి వసుధారాణి గారు రచించారు. ఈవేళ సమాజానికి కవిత్వం ఎంతో అవసరం. ఒక సమాజం మనుగడ సాగించాలన్నా, ఒక దేశం యొక్క సంస్కృతి ప్రపంచానికి తెలియాలన్నా, ఒక జాతి యొక్క విలువలు సమాజం పదే పదే మననం చేసుకోవాలన్నా సాహిత్యం అవసరం. దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ సాహిత్యాన్ని పెంపొందించే పరిస్థితుల్లో లేకపోవడం విచారకరం. కృష్ణదేవరాయలు గుర్తున్నాడు ఈవేళ కంటే దేశ భాషలను తెలుగు లెస్సని ఆ రోజున ఆయన కవిత్వాలు చెప్పాడు కాబట్టి గుర్తుపెట్టుకున్నాం.
పదహారవ శతాబ్దంలో పుట్టినటువంటి జాన్ మిల్టన్ ప్యారడైజ్ లాస్ట్ ద్వారా ఈరోజు కూడా మనకు గుర్తున్నాడు. విశ్వకవి ఠాగూర్ ఈరోజు కూడా గుర్తుపెట్టుకున్నామంటే వారి యొక్క కవితలు సమాజాన్ని నడిపించడానికి, సమాజాన్ని చైతన్యం చేయడానికి, సమాజానికి దిక్సూచిని ఇవ్వడానికి, సమాజానికి దిశ దశ తెలియజేయడానికి నిరంతరం కూడా కవులు, కవిత్వాలు మనకు కావాలి. ఆ స్థాయిలోనే ఈ కేవలం నువ్వే అనేటటువంటి ఒక కవితా సంకలనం వచ్చింది. ఆ కవితా సంకలనాన్ని ఈవేళ ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకోవడం.
ఈ కేవలం నువ్వే అనే కవితా సంకలనాన్ని లాస్ట్ మంత్ విజయవాడలో వీరభద్రుడు గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కారం చేయడం జరిగింది. చెన్నై నవసాహితీ వాళ్ళు కొత్త రచయితల్ని, నా సాహిత్యంలో కొత్త పోకళ్ళని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ వాళ్ళ చాప్టర్ని, Visakhapatnam చాప్టర్ని స్టార్ట్ చేస్తూ ఈ పుస్తకాన్ని ఉపన్యాసానికి ఎంచుకోవడం జరిగింది. నేను దీన్ని, ఈ కవితా సంకలనాన్ని సూర్యప్రకాశ్రావు గారు అడిగిన మీదట నేను దీన్ని ఇక్కడ చర్చ కోసం తీసుకొచ్చాను. ఈ కవితా సంకలనం ఒక యూనివర్సల్ పోయిటరీ లాంటిది. ఇది ఏ మతానికో, ఏ వ్యవస్థకో, లేకపోతే ఏదో ఒక భావజాలానికో చెందింది కాదు. ఠాగూర్ పోకడలు ఉంటాయి కానీ ఠాగూర్ కాదు. కేవలం నువ్వే అన్న టైటిల్ సెలెక్ట్ చేసుకోవడం వెనుక ఈ కవితా సంకలనంలో అంతా నువ్వే అని ఉంటుంది. అంటే నేను కాకుండా మిగిలిన ప్రపంచం అంతా నువ్వే. సో అదే ఇందులో రిఫ్లెక్ట్ అవుతుంది ప్రతి కవితలో.
ఈ విశాఖకు చెందిన పప్పు అరుణ్ గారి పుస్తకాన్ని ఎంచుకున్నాం. అది మాలతీ చంద్రు గారు అదే ప్రముఖులందరూ వచ్చి సమీక్షించారు. అది చాలా వైభవంగా జరిగింది. ఆ తర్వాత నవసాహితీ బ్యానర్ కింద భువనచంద్ర, వెన్నెలకంటి ఇలాంటి పెద్ద పెద్ద కవులు పాల్గొన్న సభలు అక్కడ నిర్వహించాం. మద్రాసు యూనివర్సిటీతో కలిసి ఇరవై నాలుగు గంటల కవి సమ్మేళనాన్ని కూడా నిర్వహించి రికా గిన్నీస్ బుక్ రికార్డు సాధించింది నవసాహితి. కవితా సంధ్య అనే పేరుతోటి విజయవాడలోని ఒక కార్యక్రమం చేశాం. అది మెయిన్ ఏంటంటే తెలుగు కవిత్వం సాహిత్యంలో ఆధునిక పోకడలను గురించి ఒక చర్చ, ధారావాహిక చర్చ ప్రారంభించి చివరిలో ఒక బుక్ తీసుకొద్దామని.